కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో ఎండలు కొడుతున్న ఎండాకాలంలో ఈ ఏప్రిల్లోనే ఇంత ఎండలు కొడుతుంటే ప్రజలు బయటకు రాకుండా నలభై రెండు డిగ్రీల్లో విపరీతంగా ఎండలు కొడుతున్నాయి. ఇప్పుడే ఎండలు కొడుతుంటే వృద్ధులు, చిన్నపిల్లలు దూర ప్రయాణం చేయాలనుకుంటే ఆచితూచి చేయాలి. ఎక్కడికి వెళ్లాలనుకున్న పనులు ఉంటే పదకొండు గంటల ముందే కొంత పనులు ముగించుకోవాలి. ఎండలు బాగా కొడుతున్నాయని వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. సూచన విపరీతమైన ఎండలు లేని ఎండలు కొడుతున్నాయని రోడ్ల మీద పెట్టుకునే జ్యూస్ బండ్లు యజమాని కూడా ప్రజలు బయటికి రావడం లేదని, మాకు గిరాకీ కూడా కావడం లేదని అంటున్నారు.
మాట్లాడు.
ఈసారి ఎండలు బాగున్నాయి. బాగుండుట్లా అసలు జనాలు వస్తలేరు. జనాలు బయటికి రావాలంటే ఎండకు భయపడి బయటికి వస్తలేరు. ఈసారి మాకు జ్యూస్ల గిరాకీ సుధా చాలా తక్కువనే ఉంది. ఎండలు ఈ నెలలోనే బాగున్నాయి. ఇంకా రాను రాను ఇంకో నెలలో అయితే ఇక బయటికి వెళ్ళేటట్టు లేరు జనాలు. ఎండలు అయితే బాగున్నాయి.
ఈరోజు ఎండలు
చెప్పు గట్టిగా.
ఎండలు బాగా బాగా కొడుతున్నాయి. గత నాలుగు రోజుల నుంచి నలభై రెండు నలభై మూడు డిగ్రీల ఎండ కొడుతుంది. అందువలన రోడ్డు మీద జనాలు ఉంటలేరు. పబ్లిక్ చాలా ఇబ్బంది పడుతున్నారు ఎండకు. పబ్లిక్ రాక మాకు కూడా గిరాకులు లేవు. గిరాకులు చాలా తగ్గిపోయినాయి. ఈ ఎండాకాలం ఇట్లే ఉంటే మాకు కూడా కష్టం. ఈ కష్ట కష్టకాలమే అయిపోయేటట్టున్నది, కరువు కాలం అయ్యేటట్టున్నది. ఎండలు బాగా కొడుతున్నాయి.